అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V double five news channel చూస్తున్నటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ తెలంగాణలో కూడా పోటీ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నట్టు అయితే నేను మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే తెలంగాణలో వచ్చేసి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత వచ్చేసి తెలంగాణలో వచ్చేసి తెలుగుదేశం పార్టీ కూడా చాలా డౌన్ అయినటువంటి విధానం మనం స్పష్టంగా కూడా చూస్తున్నాం అనమాట. గత ఎన్నికలలో కూడా చాలా సందర్భాలలో కూడా పోటీ చేసినా కూడా ఎక్కడ కూడా గెలవనటువంటి సందర్భం కూడా మనము స్పష్టంగా కూడా అర్థమవుతుంది. అయితే తాజాగా వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి ఒక ఇంటర్వ్యూలో వచ్చేసి ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. వచ్చే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ తెలంగాణలో కూడా పోటీ చేయబోతుంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అంటే ఒక్క ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కాదు, తెలుగు జాతికి సంబంధించిన వాళ్ళు ఎక్కడైతే ఉంటారో అక్కడ ఈ యొక్క పార్టీ ఉంటుంది అనేది కూడా ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే కొన్ని రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలుగుదేశం పార్టీ కూడా తెలంగాణలో కూడా నష్టపోయినటువంటి విధానం కూడా మనము స్పష్టంగా కూడా గమనిస్తున్నాము. అదేవిధంగా ఈ చంద్రబాబు నాయుడు కూడా ఆ యొక్క వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది అనేది మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది అనమాట. అంటే ఫైనల్గా అనుకుంటే మనకి ఇప్పుడు మనము తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ఇప్పటివరకు లేదు కదా, అంటే కొన్ని ఏరియాల్లో ఉందన్నమాట. ఎందుకంటే మన జరిగినటువంటి మహానాడు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేసినటువంటి విధానంలో తెలంగాణ నుంచి కూడా భారీగా నిరసనలు కూడా తెలియజేసినటువంటి విధానం కూడా మనము స్పష్టంగా కూడా గమనించామన్నమాట. సో దీన్ని బట్టి చూస్తుంటే ఇప్పుడు చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలు మనము అబ్జర్వ్ చేస్తే మటుకు రాబోయే ఎన్నికలలో తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ కూడా పోటీ చేసే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి క్యాడర్ కూడా అంటే తెలుగుదేశం పార్టీ మరలా పూర్వవైభవం రాబోతుంది తెలంగాణ తెలంగాణలో అని చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి వ్యాఖ్యలు చేయడంతో అక్కడ ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి విధానం కూడా మనము స్పష్టంగా కూడా అర్థమవుతుంది. సో ఫైనల్గా అయితే మనము రాబోయే ఎన్నికలలో తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ పోటీ చేయబోతుంది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. మరి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ యొక్క వ్యాఖ్యలపై తెలంగాణలో మరి బలమైన పార్టీ అండ్ బలమైన పార్టీలు ఉన్నాయి. ఇటు కాంగ్రెస్, అటు బీజేపీ, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ. ఈ యొక్క మూడు పార్టీలలో తెలుగుదేశం పార్టీ మరలా అక్కడ పుంజుకుంటుందా లేదా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినైతే ఒక లైక్ కూడా కొట్టండి. Thank you.